ఇక ఈరోజు పెద్ద ఈవెంట్ ఏంటంటే, సరే నిన్నేదో చిన్న ఈవెంట్, అన్న చెల్లెళ్ళు మేనల్లుడు అక్కడేదో అంత దూరం నుంచి వచ్చి సుమారు 2 నిమిషాల 1 సెకను ఆయన అక్కడ గడిపినట్టుగా తెలిసింది. మరి ఈ మాత్రం దానికి ప్రభుత్వ ఖర్చు ఆయన, ఎందుకంటే ఒక ట్రిప్ వచ్చి వెళ్తే 50 లక్షలు 60 లక్షలు అవుతుందన్నారు. మరి 50-60 లక్షల ఖర్చు మరి సొంతంగా పెట్టుకుంటారా లేక ప్రభుత్వ ఖర్చా తెలియదు. సరే ఏదేమైనా నిన్న ములిగినోడు చలేంటి, ఎంతో వేస్ట్ అయింది. సో దాని గురించి పట్టించుకోకర్లేదు. రాష్ట్ర ప్రజలందరికీ మేనమామైన జగన్మోహన్ రెడ్డి గారు సొంత మేనల్లుడు నిశ్చితార్థంలో ఏదో 10 నిమిషాలు పావు గంట ఉండుంటే చాలా బాగుండేది అని చెప్పి జనం అందరూ అనుకున్నారు. బట్ మరి వారికి వారికి ఏమున్నాయో మనకు అనవసరం అనుకోండి. ముఖ్యంగా ఈరోజు నేను మాట్లాడాలి అనుకున్న అంశం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 206 అడుగుల విగ్రహ ప్రతిష్ట. అంబేద్కర్ గారిని గౌరవించడం మరి భారతరత్న అవార్డు, రాజ్యాంగ సృష్టికర్తల్లో మరి ఒకరు మేజర్ చైర్మన్ ఆయన, రాజ్యాంగం ఆయన చేతుల మీదుగానే ప్రజెంట్ చేయడం జరిగింది.